ఏడి మనిషి ఇంకా లేవలేదా?
అబ్బో, ఎందుకు అంతగానందా నేను?
మంచానికి ఇంత పంది అన్నట్టు అన్నావు, తెల్లారలేదా? లే
నీ అబ్బాయి ఎందుకే సావ దొబ్బుతావు? పొద్దంతా పని చేసి వచ్చిన ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, కాసేపు పడుకొని.
ఎహే, లే. ఏంది పండేది? నడుగి సామాన్లు తీసుకురా పోయి.
నీ అవ్వ పండుకున్న లేపి ఇంత కథ చెప్తాను. మీ తమ్ముడు ఉన్నాడు కదా, వాడికి చెప్తా అయిపోతాయి కదా.
గానికేను చెప్పేది? ఇగో ఇంటి ముందరికి వచ్చిన బిచ్చ పోనికైనా ఇంత అన్నం ఎత్తగాని నీకు అది కూడా పెట్టా. పిల్లి కనుక నేను పాలు పోతా నీకు అవి కూడా పోయ్యా. లే, పచ్చి బాలింత కప్పుకున్నట్టు అన్ని కప్పుకొని పన్నావు. లేత్తవా చీపురు అందుకో అన్నా.
ఇటు లిస్టు.
ఇగో
ఏందే ఇంత పెద్ద సామాన్య లిస్ట్ ఇచ్చినావు, మరి పైసలవి?
ఇత్త ఆగరాదు.
నీ అవ్వ నీతోటి పెట్టుకుంటే. హ్మ్.